నరేంద్ర మోదీ గారు అయితే ప్రతిపక్షాలని చీల్చి చెండాడేశారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ గురించి పార్లమెంటులో సమావేశాలు నిర్వహించాలని తమను తామే దెబ్బతీసుకున్నారు. అంటే దాని గురించి వాళ్ళకి పూర్తి అవగాహన లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇబ్బందికి గురి చేద్దాం అనుకున్నారు, కానీ వాళ్ళే వాదించలేక ఓడిపోయారు, తమను తామే దెబ్బతీసుకున్నారంటూ ఇప్పుడు ఎన్డీఏ పార్లమెంటరీ సమావేశంలోనైతే నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడడం జరిగింది. అంటే ఎన్డీఏకి చెందినటువంటి ఎంపీలందరూ కూడా ఒక పార్టీ సమావేశాన్ని అయితే నిర్వహించారు. అందులో నరేంద్ర మోదీ గారిని సన్మానించడం జరిగింది. ఆ సమావేశంలో నరేంద్ర మోదీ గారు మాట్లాడుతూ ప్రతిపక్షాలను అయితే ఊచకోత కోసేశారు. వాస్తవానికి కాంగ్రెస్ ఇప్పుడు రాజ్యాంగం అనే ఒక పదాన్ని వాడుతుంది. కాంగ్రెస్ ఏ రోజైనా రాజ్యాంగాన్ని రక్షించే ప్రయత్నం చేసిందా? జమ్మూ కాశ్మీర్లో 370 అమల్లో ఉంచి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కింది. మళ్ళీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ ప్రభుత్వంలో 370 రద్దు అయిన తర్వాతే అక్కడ మళ్ళీ రాజ్యాంగం అనేది బ్రతికింది అంటూ నరేంద్ర మోదీ గారు అయితే మాట్లాడారు. అంతేనా, కాశ్మీర్లోనే కాదు దేశంలో ఏ రోజైనా రాజ్యాంగాన్ని బ్రతికించే ప్రయత్నం చేసిందా? అన్ని విధాలుగా విచ్ఛిన్నమైనటువంటి పరిస్థితులు తీసుకొచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిర్లక్ష్యం, అలాగే అధినేతల మధ్య భేదాభిప్రాయాలు, ముఖ్యంగా పార్టీ నేతల్లో భేదాభిప్రాయాలు, ఒకరికొకరికి ఎటువంటి సంబంధం లేకుండా ఇష్టం వచ్చినట్లుగా దేశాన్ని దోచుకున్నారు. ఎవరికైనా సరే ప్రజా సంక్షేమం గురించి కానీ ప్రజా సంస్కరణల గురించి కానీ పట్టాయా? ఉగ్రవాదం ఏ విధంగా ప్రబలింది? గత 2014 వరకు 60 సంవత్సరాల కాలంలో 20,000 ఉగ్రదాడులు జరిగితే ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు? ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగం అంటున్నటువంటి కాంగ్రెస్ గుర్తుంచుకోవాలి. 370 రద్దు, రామ మందిర నిర్మాణం, ఆపరేషన్ సింధూరు, ఇలా ఎన్నో ప్రతిష్టాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు, విజయాలు సాధించినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని చూసి ఈరోజు కాంగ్రెస్ కన్ను కొడుతుంది, కాంగ్రెస్ వారవలేకపోతుంది, భరించలేకపోతుంది. అందుకే ఈరోజు ఏదేదో వాదనలు చేస్తుంది. ఇలాంటి ప్రతిపక్ష నేతల్ని, ఇలాంటి ప్రతిపక్ష పార్టీల్ని నేను ఎప్పుడూ చూడలేదంటూ నరేంద్ర మోదీ గారు అయితే ఒక్కొక్కరికి ఇచ్చి పడేశారు. మరి కాంగ్రెస్ నేతల్లో కూడా ఈ మధ్య జాతీయ భావజాలం కనిపించడం లేదంటూ సొంత కాంగ్రెస్ నేతలే శశి థరూర్ గారు లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. మరికొంతమంది నేతలు కూడా మా యొక్క కాంగ్రెస్లో జాతీయ భావజాలం కొరవడిందని కూడా చాలా మంది అంటున్నారు. ఈ రాహుల్ గాంధీ మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఈరోజు జాతీయ భావజాలం కాంగ్రెస్లో లేదు అనడానికి చాలా వరకు రుజువులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ గురించే కాదు, పాకిస్తాన్లో మన విమానాలు ఎన్ని కూలిపోయాయి, అలాగే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఒక మృత ఆర్థిక వ్యవస్థ అంటే డెడ్ ఎకానమీ అన్నప్పుడు కూడా ట్రంప్ అన్నది కరెక్టే కదా అని రాహుల్ గాంధీ అనడం, ఇలాంటి వ్యక్తులు ఈ రోజు మనం పార్లమెంట్లో చూస్తున్నామంటూ నరేంద్ర మోదీ గారు మాట్లాడారు. వాస్తవం కదా. సుప్రీంకోర్టు కూడా అన్నది, అసలు నువ్వు భారతీయుడివేనా, చైనా ఆక్రమించిందని చెప్పావు, ఆధారాలేవి? మొన్న 2022లో చైనా ఆక్రమించిందంట భూభాగాన్ని, మన గల్వాన్ లోయలో భూభాగాన్ని ఎంత దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని ఆక్రమించిందని నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తే దానిపైన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. తర్వాత సుప్రీంకోర్టు ఆ కేసును వాదించి పరిశీలించిన తర్వాత నీవు అసలు భారతీయుడివేనా, ఏ ఆధారాలతో ఇలా చెప్పావు, పార్లమెంట్లో మాట్లాడాల్సినటువంటి మాటలు సోషల్ మీడియాలో మాట్లాడతావు అంటూ ఆయనకైతే ఇచ్చారు. ఇలాంటి పరిస్థితి మన దేశంలో ఉన్నందుకు మనం కూడా తల వంచుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వారిని మనం ప్రతిపక్షంలో కూర్చోబెట్టాం. ఈ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి మన హిందువులు కూడా కంకణం కట్టుకున్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా?